నిన్ను నువ్వు నమ్మి ముందుకు సాగు, చరితగా మారే స్థాయికి ఎదుగు. నీలో శక్తి ఉన్నది, దాన్ని పదును పెడితే ఫలితమున్నది. మంచి రోజు రేపే ఆరంభించవా. అరే ఎవరి గుణం ఏమిటో ఎవరి బలం ఏమిటో చూసింది ఎవరంట. అరే విత్తనము చిన్నదంట, మర్రి చెట్టు పెద్దదంట, కొంతకాలం ఆగమంట. సింగమల్లె నువ్వు శిఖరము చేరు, శిఖరము చేరి నింగిని.
కొద్దిగా నాకు వాయిస్ ప్రాబ్లం ఉంది, దానివల్ల నేను మాట్లాడలేకపోతున్నాను. ఏదైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి.
జనసేన ఉరికెడి యువసేన.
నిజంగా నేను మాట్లాడడానికి మొహమాటం లేదు, సిగ్గు లేదు, ఏమీ లేదు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క కళ ఉంటుంది. ఆ కళ నెరవేర్చుకోవడానికి ఎన్నో అడ్డంకులు ఉంటాయి, ఎన్నో ఒడిదొడుకులు ఉంటాయి, ఎన్నో కష్టాలు ఉంటాయి. కానీ అవన్నీ తట్టుకొని చెట్టు మాదిరిగా నిలబడిన వాళ్ళే ముందుకు సాగుతారు, స- విజయం సాధిస్తారు. ఇదే నేను చెప్పేది. చాలామంది అంటుంటారు, ఎంతోమంది మనకి మనం ముందుకు వెళ్ళేటప్పుడు ఇలాంటివన్నీ చూసి చాలామంది అంటుంటారు, ఏ ఏలానా చేస్తుంటారు, ఎగతాళి చేస్తుంటారు. అవన్నీ మనం పట్టించుకోకూడదు. మన గోల్ ఏంటి, మన డ్రీమ్ ఏంటి, మన డ్రీమ్ ఏంటి, మన గోల్ ఏంటి, దాన్ని మనం టార్గెట్ చేస్తూ ముందుకు వెళ్ళాలి, అంతే. మనం ఎదిగేటప్పుడు లాగలాని కిందికి చాలామంది చేస్తుంటారు. కానీ ఈ కష్టం మీరు చూశారు. నేను ఎందుకు వాయిస్ కొద్దిగా ప్రాబ్లంతో నేను మాట్లాడలేకపోతున్నాను. ఈ వి- ఈ సాంగ్ ఇంత అద్భుతంగా రావడానికి మీరు చూశారు, దాని వెనుక పడ్డ కష్టం కూడా మీకు చూపిస్తాం. వా, కంచం.
Thank.